జగన్ లాంటి తుగ్లక్ పరిపాలన, జగన్ లాంటి నరరూప రాక్షసుడు పోవాలంటే పొత్తు తప్పనిసరి అని pawankalyan ప్రకటించారు. పక్కాగా ఓట్ల బదిలీ జరిగేలా చూసుకోవాలన్న pawankalyan Rajahmundry రూరల్ పోటీ చేస్తామని ప్రకటించారు. వరుసగా tdp విజయం సాధిస్తున్న నియోజకవర్గాల్లో ఒకటైన Rajahmundry రూరల్ చాలా కీలకమైన నియోజకవర్గం. ఈసారి ఖచ్చితంగా janasena ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నట్లు పవన్ ప్రకటించారు. ఎందుకంటే కందుల దుర్గేష్ పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్కు తోడుగా ఉన్నారు. సో తప్పకుండా మేము Rajahmundry రూరల్లో పోటీ చేస్తామని janasena అధినేత pawankalyan ప్రకటించారు. తాజాగా Rajahmundry రూరల్లో కందుల దుర్గేష్ పేరును ప్రకటించడంతో tdp సిట్టింగ్ ఎమ్మెల్యే గోర్ల బుచ్చౌదరి తన ఆవేదన వ్యక్తం చేశారు. tdpతో పొత్తు రాష్ట్రానికి చాలా అవసరమని, పొత్తులో భాగంగా janasena కు దక్కే స్థానంలో మిత్రపక్షాల ఓట్లు పక్కాగా దక్కించుకోవాలని pawankalyan Rajahmundryలో క్యాడర్ సూచించారు. మిత్రపక్షం tdp పోటీ చేసిన చోట janasena ఓటు బదిలీ అయ్యేలా చూసుకోవడం చాలా కీలకమన్నారు. Rajahmundry రూరల్ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో janasena కు భారీగా ఓటు పడ్డాయని, Rajahmundry రూరల్ స్థానం నుంచి పోటీ చేస్తామని, అక్కడి నుంచి tdp వరుసగా గెలిచిందని చెబుతున్నా Rajahmundry tdp నేతలతో మాట్లాడి ఆ స్థానాన్ని బుజ్జగించి నేను వాళ్ళతో సీట్ కన్ఫర్మ్ చేస్తానని pawankalyan ప్రకటించారు. janasena పార్టీ ఏడు సిద్ధాంతాల్లో కులాలను కలిపే ఆలోచన విధానం అనేది ఒకటని, ఇది కోనసీమలో కార్యరూపం దాల్చడం సంతోషంగా ఉందని janasena పార్టీ అధ్యక్షుడు pawankalyan స్పష్టం చేశారు. తమ సిద్ధాంతాన్ని కోనసీమ ప్రజలు, ముఖ్యంగా యువత పరిపూర్ణంగా అర్థం చేసుకున్నారన్నారు. కులాల మధ్య ఐక్యత తీసుకురావడం ఒక రోజులో అయ్యే పని కాదని, ఐక్యత విలువను ఎప్పటికప్పుడు అందరికీ తెలియజెప్పాలన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి కోనసీమ ప్రాంతానికి వెళ్ళిన సందర్భంలో వివిధ సామాజిక వర్గాలతో మాట్లాడడం, ఆయా సామాజిక వర్గాల ప్రతినిధులను కులాల ఐక్యతకు సాధించడం గురించి మాట్లాడుతూ వచ్చారని వివరించారు. కోనసీమలో కులాల మధ్య గొడవలు సృష్టించాలని వైసీపీ తీవ్ర ప్రయత్నం చేసిందని, అది సాధ్యం కాలేదన్నారు. కోనసీమ అల్లర్లు తదనంతరం నమోదు చేసిన కేసుల గురించి వివరించారు. కులాల మధ్య సఖ్యత ద్వారా సామాజిక అభివృద్ధి సాధ్యమవుతుంది. కోనసీమలో చోటు చేసుకున్న దురదృష్టకరమైన సంఘటనల వెనుక కుట్రను ప్రజలు అర్థం చేసుకున్నారన్నారు. అంటే అందుకు కారణం అన్ని వర్గాల ప్రజలు ఒక తాటి మీదకు రావడమే అన్నారు. ఈ సఖ్యత తీసుకురావడం వివిధ సామాజిక వర్గాల ప్రతినిధులు చేసిన ప్రయత్నాలు, కృషిని ఆయన అభినందించారు.